రాతితో కట్ట నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే తిరుమలని పాడు చేసేసారు. అన్నమయ్య ఎంతో చెప్పిన తిరుమలని మీరు ఇట్లా ఈ రోజుల్లో రాతి కట్టడం నాకు చాలా ఆనందం ఉంది. మొన్న ఎక్కడో కృష్ణా జిల్లాలో ఉంది. బాగుంది, చాలా సంతోషం. రాతి కట్టడమే కలకాలం ఉండేది. మన రాజులు ఎప్పుడో వందల ఏళ్ల క్రితం నిర్మిస్తే ఉంది కారణం. అది ఇప్పుడు సిమెంట్ బస్తాలు తెచ్చి రంగులు వేస్తే ఎన్ని రోజులు తెలుస్తుంది.
మాతాశీర్వచనం కరిష్యే. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ ద్రౌపది మాతా की పంచ పాండవులకి శ్రీ కృష్ణ బలరామ భగవాన్ की కురుక్షేత్ర ధామ की గోవిందా గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. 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 జై.
శ్రీమన్నారాయణ సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తా సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. తథాస్తు.
చాలా బాగుందన్న, అర్చన బాగుంది, దేవాలయం బాగుంది, అర్చకుడు బాగున్నాడు. అమ్మవారు అంటారట, రే నేను గుళ్ళో ఉంటే బొమ్మలా ఉంటాను, ఇంట్లోకి వస్తే మీ అమ్మలా ఉంటాను అని. అర్థం కదా? అంటే మనం ఇక్కడ అమ్మవారిని చూస్తున్నామంటే మన అమ్మలో కూడా ఆవిడనే చూడాలి, అందరు అమ్మల్లోనూ ఆవిడనే చూడాలి. అలా చూడగలిగితే ఏమవుతుందంటే లోకం సుభిక్షంగా ఉంటుంది. చాలా కాలం గడిచిపోతుంది, కలికాలం వచ్చేసింది, చలికాలం వచ్చేసింది, మనకి పోయే కాలం కూడా వచ్చింది.
కదా కదా. అందుకని ఆ పోయేకాలం పోవాలంటే నామ సంకీర్తనం చేయాలి. ఆశోషయ కేశవ కీర్తనం అంటారు. దేవాలయం కట్టడం ఉద్దేశం ఏమిటంటే ఆలయం ఆనందానికి నిలయం, ఆలయం ఆధ్యాత్మికతకి నిలయం, ఆలయం ప్రశాంతతకి నిలయం, ఆలయం మన లోపల ఉన్నటువంటి మనోస్థితిని భగవంతుడి వైపు తిప్పడానికి ఒక కేంద్ర బిందువు. అంతేకాని గుళ్ళో కూర్చుని పేకాట ఆడేవాళ్ళు, గుళ్ళో కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళు, గుళ్ళో కూర్చుని గుట్కాలు తినేవాళ్ళు, వాళ్ళు ఎందుకు అసలు? వాళ్ళు గోయికే భారం వాళ్ళు అట్లా ఉండదు. మీరు చాలా బాగా కట్టారు గుడి, చాలా చాలా సంతోషంగా రాతితో కట్టారు. అన్నమాచార్యుల వారు అప్పుడు బాధపడ్డారు, సంతోషపడ్డారు అన్న తిరుమల చూసి. కానీ ఇప్పుడు వస్తే బాధపడతారు. ఎందుకంటే ఆ తిరుమల చూసి ఏమన్నారంటే, కంటి అఖిలాండ కర్త నది కుని గంటి, భగవంతుని చూశాను అని చెప్పి ఊరుకోలేను నేను. ఇక్కడ రత్న వేదికలు గంటి, ఇక్కడ మండపముల గంటి అన్నాడు. అన్నమయ్య చెప్పిన రత్న వేదికలు, అన్నమయ్య చెప్పిన మండపాలు అన్నీ కూల్చేసి, ఒక్క మీరు కావాలంటే గమనించి, ఫోన్ కట్ చేయి, ఎంతసేపు ఫోన్ కట్ చేయడానికి? ఫోన్ రావడం తప్పు, అది కట్ చేయకపోవడం తప్పు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి గుడి తప్ప అంతా సిమెంట్లే. ఎన్ని రోజులు ఉంటాయి? ఇప్పుడే మా వాడితో చెప్పాను, వచ్చే ఉంది. మా గురువుగారు అన్నారు, if you don't make devotees no problem, but don't make enemies. అట్లా నువ్వు వాటి కట్టకపోతే పర్లే, ఉన్నది పాడు చేయకూడదు. ఎప్పుడైనా పో తిరుమల పో, ఎప్పుడు ఏదో ఒకటి కూల్చడం, ఏదో ఒకటి కట్టడం. టీటీడీ అంటే అర్థమైంది,
తిరుపతి దేవస్థానం.
అది మనకి తెలుసు.
అది తెలుసు, దానికి అర్థం ఉంది కదా.
వాళ్ళ దృష్టిలో తినేది, తిరిగేది, దోచుకునేది టీటీడీ. ఎవరు చెప్పలే కదా, తిప్పొచ్చు కదా, తిప్పడం నిజమే కదా.
అదే దీనికి అర్థం కరెక్ట్ స్వామి, కరెక్ట్. అందుకే నేను చెప్పింది అర్థం ఉంది దీనికి.
నైనా కాపాడుకోవాలన్నా మన ధర్మాన్ని దేవాలయాల ఆధారంగానే కాపాడుకోవాలి. దానికోసం మనం ప్రయత్నం చేద్దాం. రమేష్ నెక్స్ట్ వెళ్దాం. ఏం లేదు,
గుండె తెలుసు
రేపు వెళ్తామా? సాయంత్రం సాయంత్రం.
సాయంత్రం.
చాలా సంతోషం, మంచి తరుణం, చాలా బాగుంది, చాలా బాగుంది. వెళ్దాం సాయంత్రం. ఎలాగ వెళ్తాను? వెళ్దాం.